కాకినాడ రూరల్ గైగోలుపాడు వద్ద రాజేంద్రనగర్ దుర్గమ్మ తల్లి గుడి ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీలక్ష్మి వెంకటేశ్వర ఇంజనీర్స్ జియోటెక్ మరియు కన్స్ట్రక్షన్స్ మెటీరియల్ టెస్టింగ్ ల్యాబ్ ప్రారంభోత్సవంలో ముఖ్య అతిథిగా కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ పాల్గొన్నారు. రూరల్ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి, పలువురు టీడీపీ జనసేన కూటమి నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ అండ్ ఫౌండర్ సీఈఓ తోట సురేష్, ఫౌండర్ అండ్ ప్రిన్సిపల్ కాలనాథ భట్ట అచ్యుతరాం, వ్యవస్థాపకులు తోట చక్రం, కాలమాధ భట్ట మూర్తి, కర్రీ సత్యనారాయణ రెడ్డి అభిమానులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
అలాగే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు జన్మదిన సునో బట్ పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా మొక్కలు నాటడం జరుగుతుంది. అదేవిధంగా కాకినాడలో పెద్ద ఎత్తున మొక్కలు నాటే ప్రోగ్రాం. అదే రోజున ఈ ఇంజనీరింగ్ ల్యాబ్ ఎస్ఎల్వి ల్యాబ్ని మంచి టెక్నాలజీతో ఇక్కడ ఉన్న రైతులకు కానివ్వండి, లేకపోతే కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళకి కానివ్వండి, మెటీరియలిస్టిక్ టెస్ట్కి కానివ్వండి, అన్ని విధాలుగా వాళ్ళు ఎలా అంటే ఏ స్ట్రెంగ్త్ ఉంది, మనం ఎక్కడి వరకు వెళ్ళొచ్చు, ఎంత లిమిటేషను అనే విధానాన్ని చక్కగా చెక్ చేసి చెప్పే విధంగా ఒక మోస్ట్ హైలీ టెక్ని అడ్వాన్స్ టెక్నాలజీతో ఈ ల్యాబ్ని ఈరోజే ఓపెన్ చేయడం జరిగింది. ఈ ఇంత మంచి రోజున మీరు ఓపెన్ చేయడంతో ఓపెన్ చేసినందుకు అది ఘన విజయం సాధించి ఇంకా ఇలాంటివి ఇదే అవకాశాన్ని మిగతా ప్రజలందరికీ కూడా అందించేలాగా వేరియస్ బ్రాంచెస్ కూడా పెట్టి ఈ వ్యాపారం ముందుకు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.